ఇక్కడ భగవాన్ సత్పురుషుల సహవాసం గురించి చెప్తున్నారు. వెన్నెల వల్ల తాపం తగ్గుతున్నట్టండి, మరి కల్పవృక్షం వల్ల దరిద్రం తగ్గుతున్నట్టండి, గంగాజలం వల్ల పాపం పోతున్నట్టండి, అన్నీ పోతాయటండి. కానీ సత్పురుషుల సహవాసం ఇవన్నీ పోతాయటండి. ఏం పోతాయండి? తాపం పోతున్నట్టండి, తాపం పోతున్నట్టండి, దరిద్రం పోతున్నట్టండి, పాపం పోతున్నట్టు. సత్పురుషుల సహవాసంలో అన్నీ పోతాయి అయ్యా. ఏదైతే పనికిరాని అన్నీ పోతాయి. ఆత్మానుభవానికి, ఆత్మ సాక్షాత్కారానికి ఏదైతే నీకు అడ్డొస్తున్నాయో, ఏ విషయాలతో అడ్డొస్తున్నాయో, ఏ ఫారెన్ మ్యాటర్ అయితే అడ్డొస్తుందో, ఏ డస్ట్ అయితే అడ్డొస్తుందో అన్నీ నీకు తెలియకుండా పోతాయి. ఒక చంద్రుడు ఒక తాపమే పోగొట్టగలడు. సత్పురుషులు తాపమే కదా, అన్నీ పోగొడతారు. అయితే ఆత్మానుభవం పొందడానికి అడ్డొచ్చే అన్ని విషయాలను కూడా సత్పురుషులు పోగొట్టగలరు. వాళ్ళు నువ్వు నదుల్లో స్నానాలు చేయొచ్చు, విగ్రహాలని ఆరాధించవచ్చు, ఇవన్నీ కూడా సత్పురుషులతో సహవాసం ముందు తీసికట్టు. అంతేగా ఆ గురువు యొక్క అనుగ్రహం, ఆ సత్పురుషుల యొక్క అనుగ్రహం అది నీ హృదయాన్ని తాగుతుంది వాడి సమక్షంలో. ఇక్కడ మల్లెపువ్వు ఉంటే మల్లెపువ్వు వాసన ఎలాగొస్తుందో, మల్లెపువ్వు వాసన గాలి ఏ విధంగా అయితే మోసుకొస్తుందో, ఆ సత్పురుషుల సహవాసంలో వాడి వైబ్రేషన్స్ నీ మీద పనిచేస్తాయి. నీలో ఉన్న ఫారెన్ మ్యాటర్ ఉంటే, నీ మైండ్లో ఏదైనా ఫారెన్ మ్యాటర్ ఉంటే ఫారెన్ మ్యాటర్ తీసు పక్కన పెడుతుంది. ఆ సత్పురుషుల యొక్క వైబ్రేషన్స్ యొక్క ప్రభావం అటువంటిది ఒకవేళ నువ్వు ఫిజికల్గా ఆలోచించినప్పటికీ. అంటే మహాత్ములతోటి, మహర్షులతోటి, యోగులతోటి, జ్ఞానులతోటి సాంగత్యం ఎందుకో చెప్పమంటావా? నీ హృదయంలో నిజం నీకు తెలియటానికే. వాళ్ళతోటి సాంగత్యం, హోలీ అసోసియేషన్ ఎందుకంటే వాళ్ళు ఏదో నీకు ఆకాశంలో దింపిస్తారని కాదు, ఏదో చర్చిస్తారని కాదు. నీ హృదయంలో ఒక నిజం ఉంది. ఆ నిజం ఉందన్న సంగతి కూడా నీకు తెలియటం లేదు. ఆ హృదయంలో ఒక నిజం ఉందని దాని స్ఫూర్తి కలగజేసి, దాని స్పృహ కలగజేసి విడిచిపెట్టడం కాదు. నీకు అది అనుభవ వైద్యం చేసే వరకు నిన్ను వెంటాడుతాడు వాడే గురువు. వాడు మౌనంగా పనిచేస్తారు, మాటలతోటి, ప్రసంగాలతో, రచనలతోటి పని లేదు జ్ఞానికి. వాడు చేసే పని ఏదో సైలెంట్ గా చేసుకెళ్ళిపోతూ ఉంటారు. అన్నిటికంటే శక్తివంతం వాడి మౌనం శక్తివంతంగా పనిచేస్తుంది. నీ మనసును సమూలంగా మార్చేస్తుంది. నీకు మారు జ్ఞానం యొక్క మౌనం నీకు మారు మనసు తీసుకొస్తుంది. అంటే ఆ జ్ఞానం అని వీక్ మైండ్ స్ట్రాంగ్ మైండ్ చేస్తాడు జ్ఞాని. ఆ జ్ఞాని యొక్క సమక్షంలో నీ మైండ్కి ప్యూరిఫికేషన్ వచ్చేస్తుంది. నీ ప్రయత్నంతో సంబంధం లేకుండా కూడా నీ ప్యూరిఫై అవుతావు జ్ఞాని యొక్క సమక్షంలో. అన్నిటికంటే శక్తివంతమైంది జ్ఞానం యొక్క మౌనం. వాక్కు కంటే శక్తివంతమైనది, మాట కంటే శక్తివంతమైంది. ఒకవేళ అవసరమైనప్పుడు మాట్లాడితే జ్ఞాని యొక్క చూపు అనుగ్రహం, వారి మాట అనుగ్రహం, వారి చేత అనుగ్రహం, వారి రచన అనుగ్రహం, వారి కదలిక అనుగ్రహం, అంతేకాదు వారి రూపాన్ని ఆ శరీరాన్ని ధరించడం కూడా అనుగ్రహం. అంతకంటే పని లేదు. అంటే గురువు యొక్క అనుగ్రహం అత్యంత బలీయమైనది. గురువు యొక్క మౌనం నీ వాసన నాశనం చేస్తుంది. నీ పునర్జన్మ హేతువులను బయటికి లాగి కాల్చి బూడి చేస్తుంది గురువు యొక్క అనుగ్రహం.